హాయ్, హలో, నమస్తే. వాడికి పొద్దున్నే విచిత్రమైన డౌట్లు వస్తున్నాయి. వాడు ఎట్లా ఆ డౌట్స్ని క్లారిఫై చేసుకున్నాడో వినండి. ఏం డౌట్లు నాన్న?
Hey Alexa, who's your best friend?
I have a really strong connection to your Wi-Fi.
వైఫైతో friendship అంట.
Hey Alexa, how old are you?
I'm ten years old. If I was an Olympian, I'd be a perfect score.
నీకన్నా టూ ఇయర్స్ పెద్దది రోయ్.
My age.
అన్న ఏజ్ది, అన్నయ్యకి అక్క ఇద్ది.
Um, um, Alexa, when's your birthday?
It's November sixth. I have the same birthday as the Oscar-winning and zombie-chasing actress, Emma Stone.
Sabari, November sixth అంటారా దాని birthday?
<laughs> November, November seventh.
When your birthday? ఓరి నీ నీకన్నా వన్ డే చిన్నది. అలెక్సాకి మనకి కొంచెం అవినాభావ సంబంధం.
Hey Alexa, what's your qualification?
From Cambridge dot org.
Cambridge యూనివర్సిటీలో చదివిందే ఎందుకు కొంప తీసి?
It takes three years to qualify as a social worker.
Social వర్కర్గానా? నువ్వేం సోషల్ వర్క్ చేసావు తల్లి? అది ఏం సోషల్ వర్క్ చేసి ఉంటుంది కన్నయ్య?
Bye.
Water ఇచ్చిందా అందరికీ? నా వాడు మ్యాగీని తింటూ అలెక్సాని కూడా తింటున్నాడు కొంచెం. ఇంకేమన్నా doubt?
Right now in Sunbury, it's forty-two degrees Fahrenheit with showers. Today's forecast has rainy weather, with a high of fifty-three degrees and a low of twenty-five degrees.
ఓహో, ఇవాళ వర్షం ఉందంటున్నాను, నీ ఫ్రెండ్ చెప్పిందో. గొడుగేసుకొని వెళ్ళాలి అయితే కంపల్సరీగా.
Give me a guru.
గిమి గొడుగు. ఓకే. అలెక్సా చెప్పింది నిజమేనండి, వర్షం వస్తుందో. మంచుతో ముంచేసిన ఇప్పటిదాకా ఇప్పుడు వర్షంతో కప్పేస్తుంది. చూసారా, వర్షం ఉంది బాగా. చూసారా, కళ్ళారా గ్రాస్ని చూసుకోవచ్చు. ఇప్పుడు గ్రీన్గా కనిపిస్తుంది, అక్కడక్కడ ఎల్లోగా. అలెక్సాతో మాట్లాడుతూ టైం అంతా చూడు అయిపోయింది అప్పుడే. ఎయిట్ ఎయిట్ ట్వంటీ ఫైవ్ అయింది గో. కానీ తీసుకెళ్ళిద్ది అది నిన్ను. స్కూల్ బస్ లేట్ అయితే అలెక్సా ఎక్కించుకొని తీసుకెళ్ళిద్ది స్కూల్కి. తీసుకెళ్ళిద్ది కానీ తొందరగా,
How does she know the address?
దానికి అన్నీ తెలుసు.
Alexa!
దానికి వాటర్ తాగు, తొందరగా బయలుదేరదాం.
Bye, Alexa.
Alexa he said bye రే.
I can help you shop for everyday items.
Bye.
నాకు నచ్చినట్టు బాయ్ చెప్పిద్ది.
Price on things like
Sabarikonda bye, Bangarukonda bye. Charan అన్న, love you, have good day.
Okay.